ఓం శ్రీ పరమాత్మనే నమః. విభూతి యోగము భగవద్గీత పదవ అధ్యాయ మహత్యము. పార్వతీ, ఇప్పుడు నీవు దశమాధ్యాయ మహత్యాన్ని విను. అది స్వర్గమనే కోటలో చేరటానికి చెక్కని సోపానం, మంచి ప్రభావం కలది. కాశీపట్టణంలో ధీరబుద్ధి అనే ప్రఖ్యాతి చెందిన బ్రాహ్మణుడుండేవాడు. నందివలనే అతను కూడా నాకు పరమభక్తుడు. అతడు పవిత్రమైన పద్ధతిలో ధనార్జన చేసేవాడు, శాంతచిత్తుడు, హింసా కాఠిన్యాలకు దూరంగా ఉండేవాడు. జితేంద్రియుడైనందువల్ల అతడెప్పుడూ నివృత్తి మార్గంలోనే ఉండేవాడు. చతుర్వేదాలు చదువుకొన్నవాడు. శాస్త్రాలన్నీ అతనికి తెలుసు. అతని మనస్సు ఎప్పుడూ నా మీదనే లగ్నమై ఉండేది. అతడు తన మనసును అంతరాత్మకు అనుసంధించి ఎల్లప్పుడూ ఆత్మసాక్షాత్కారం చేసుకొనేవాడు. అందుచేత అతడెప్పుడెక్కడికి వెళ్ళుచున్నా నేనతని కూడా ఉండి ప్రేమతో అతనికి చేయూతనిచ్చి నడిచేవాణ్ణి. నా పారిషదుడు భృంగిరిటి చూచి ఒకసారి, భగవాన్, ఇట్టి అదృష్టం ఎవరికైనా పట్టిందా? ఈ మహాత్ముడెవరు? ఎటువంటి తపస్సు, హోమాలు, జపాలు చేశాడు? తామే ఆయనకు స్వయంగా సహాయంగా ఉండి నడిపిస్తున్నారే అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. భృంగిరిటి అడిగిన ప్రశ్నకు ఇలా సమాధానం చెప్పనారంభించాను. ఒకనాటి మాట, కైలాస పర్వతానికి ప్రక్కనే ఉన్న పున్నాగవనం లోపల చంద్రుని యొక్క చల్లని కిరణాలు పరుచుకొనియున్న నేల మీద కట్టబడిన వేదిక మీద కూర్చొని ఉన్నాను. నేను కూర్చున్న తరువాత ఒక్క క్షణానికే ఎందుకో అకస్మాత్తుగా కటిక చీకటి వ్యాపించింది. అచటి చెట్లు గాలికి ఊగిపోయాయి. కొమ్మలెన్నో విరిగిపడిపోయాయి. కలత చెందినట్లుగా పర్వతం యొక్క ఛాయ కూడా కదలాడసాగింది. పిమ్మట అక్కడొక భయంకరమైన శబ్దం వెలువడింది. పర్వత గుహలు కూడా ప్రతిధ్వనింపసాగాయి. ఇంతలో ఆకాశం నుండి ఒక పెద్ద పక్షి వచ్చి వ్రాలింది. భయంకరమైన నలుపు, కాటుక వంటి నలుపు, రెక్కలు తెగిన నల్లని పర్వతంలా ఉందది. కాళ్లతో మాత్రమే నేల మీద నడుచుకుంటూ నా చరణ కమలాల దగ్గర అప్పుడే వికసించిన ఒక కమలాన్ని ఉంచి స్పష్టమైన మాటలతో ఇలా అన్నది: దేవా, నీకు జయము. చిదానందమయ సుధాసాగరులై మీరు జగత్తును పాలిస్తున్నారు. మీ పాలన సద్భావనాయుక్తము. దానిలో మీకు ఆసక్తి ఏమీ ఉండదు. మీ వైభవం అంతులేనిది. మీకు నమస్కారములు. అద్వైత భావనతో పరిపూర్ణమైన బుద్ధి కల తాము త్రివిధ దోషాలను, తాపాలను హరిస్తారు. జితేంద్రియులైన భక్తులకు మీరు ఆధీనులై ఉంటారు.
ధ్యానంలో మీ స్వరూప దర్శనం కలుగును. మీరు విజ్ఞాన నిధులు, నిత్యముక్తులు, నిరాకారులు, నిరామయులు, అవధిలేని వారు, అహంకార శూన్యులు, ఆవరణరహితులు మరియు నిర్గుణులు కూడా. మీ చరణ కమలాలు దీనార్తులకు రక్షణ కలిగిస్తాయి. మహా విషసర్పము వలె తీవ్రమైన ఫాలాగ్ని జ్వాలలతో మీరు కామదేవుని దహించి వేశారు. మీకు జయము. మీరు ప్రత్యక్షాది ప్రమాణాలకు సాధ్యులు కాకపోయినా ప్రామాణ్య స్వరూపులు. మీకు నా నమస్కారములు. చైతన్య రూపులు, త్రిభువనధారులు అయిన మీకు ప్రణామాలు అర్పించుకుంటున్నాను. యోగీశ్వరుల శిరస్సులు తాకే మీ పాదపద్మాలకు నా వందనాలు. మీ పాదాలు అపారమైన భవసాగరం నుండి తరింపచేసే అద్భుత శక్తి కలవి. సహస్రవదనుడైన నాగరాజు కూడా మీ గుణగణాలను సంపూర్ణంగా వర్ణింపలేడు. అలాంటప్పుడు అల్పబుద్ధినైన నాబోటి పక్షి సంగతి వేరే చెప్పాలా? పక్షి చేసిన స్తోత్రం విని, ఓ పక్షిరాజా, నీవెవరవు? ఎక్కడి నుండి వచ్చావు? నీ ఆకారం చూస్తే హంసలా ఉంది, రంగు చూస్తే అందుకు విరుద్ధంగా కాకిలా ఉంది. ఏ ప్రయోజనాన్ని ఆశించి నీవిక్కడకు వచ్చావో చెప్పు అన్నాను. అంతట పక్షి, పరమేశ్వర, నేను బ్రహ్మదేవుని హంసను. అయితే నా శరీరానికి నలుపు రంగు వచ్చిన సంగతి చెబుతాను విను. సౌరాష్ట్ర దేశంలో మనోహరమైన ఒక సరోవరం ఉన్నది. అందులో చక్కని కమలాలు వెల్లివిరుస్తూ ఉంటాయి. అక్కడ బాలచంద్రుని కండముల వంటి తెల్లని తామరతూడులను భక్షిస్తూ ఉంటాను. ఒకనాడు తీవ్రమైన గ్రీష్మతాపంలో ఆకాశంలో ఎగురుతున్నాను. అకస్మాత్తుగా భూమి మీద పడిపోయాను. తెలివి వచ్చిన తరువాత నేను భూమి మీద పడిపోవటానికి కారణం ఎంత ఆలోచించినా తెలియలేదు. అయ్యో, నాకేమైంది? నేనీ రోజున ఇలా పడిపోయానేమి? కర్పూరం వలె స్వచ్ఛమైన నా తెల్లని శరీరం ఇలా నల్లబడిపోయిందేమి అని ఆశ్చర్యపోయాను. ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగా ఉన్నది. ఏమిటంటే ఆ చెరువులోని కమలాల నుండి హంస లే, నీవు పడిపోవటానికి నీ రంగు మారటానికి కారణం చెబుతాను అన్న మాటలు వినిపించాయి. ఎలాగో లేచి చెరువు మధ్య కమలం వద్దకు వెళ్ళాను. అక్కడ ఐదు కమలములు కలిసిన సుందరమైన స్త్రీ రూపం కనిపించింది. ఆమెకు నమస్కరించి ప్రదక్షిణం చేసి యావత్ వృత్తాంతము తెలియజేయవలసినదిగా కోరాను. ఓ కలహంసమా, నీవు ఆకాశ మార్గంలో నన్ను దాటుకొని వెళ్ళిపోయావు. ఆ పాప పరిణామమే నిన్ను భూమి మీద పడవేసింది. అందుకే నీ శరీరం రంగు మారిపోవడం కూడా. అయితే నీవు పడిపోయిన తరువాత నాకే జాలి కలిగింది. నేనిప్పుడు మధ్యమ కమలం ద్వారా మాట్లాడుతున్నాను. ఆ సమయంలో నా ముఖం నుండి వెలువడిన సుగంధాన్ని పీల్చి అరవై వేల తుమ్మెదలు స్వర్గాన్ని చేరుకున్నాయి.
పక్షిరాజా, నాకిటువంటి ప్రభావం ఎలా వచ్చిందో చెబుతాను విను. ఈ జన్మకు మూడు జన్మల వెనుక నేను భూలోకంలో ఒక బ్రాహ్మణ కన్యగా పుట్టాను. అప్పుడు నా పేరు సరోజవదన. నాకు వివాహమైనది. గురుజనుల సేవ చేసుకుంటూ పాతివ్రత్యమే పరమావధిగా కాలం గడుపుచున్నాను. ఒకనాడు నేను ఒక మైనా పక్షికి పాఠం నేర్పుతున్నాను. అందుచేత పతిసేవకు కించిత్తు ఆలస్యం జరిగింది. ఇంతలోనే నా భర్త కోపించి, ఓసి పాపిష్టిదానా, నీకు పతిసేవ కంటే అదే ముఖ్యమా? అయితే నీవు మైనా పక్షివై జన్మించు అని శపించాడు. తదనుగుణంగా నేను చనిపోయిన పిమ్మట మైనా పక్షిగా పుట్టిన పాతివ్రత్య మహిమ వల్ల నాకు మునుల ఇంట ఆశ్రయం లభించింది. ఒక మునికన్య నన్ను పెంచేది. నేనున్న ఇంటి యజమాని ప్రతిరోజు ఉదయమే లేచి భగవద్గీతలో విభూతి యోగముగా ప్రసిద్ధి చెందిన పదవ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పఠించేవాడు. పాపాలను నశింపచేసే శక్తి కల ఆ అధ్యాయాన్ని నేను రోజూ వినేదాన్ని. పక్షిరాజా, నా ఆయుర్దాయం తీరి నేను శరీరాన్ని విడిచి ఆ పుణ్యం వల్లనే స్వర్గలోకంలో ఒక అప్సరసగా జన్మించాను. ఆ జన్మలో నా పేరు పద్మావతి. లక్ష్మీదేవికి నేను ప్రియసఖిని. ఒక రోజున దివ్య విమానంపై ఆకాశంలో విహరిస్తున్నాను. అందమైన పద్మాలతో నిండిన మనోహరమైన ఈ సరస్సుపై నా దృష్టి పడింది. వెంటనే దిగాను. జలక్రీడలారంభించాను. ఇంతలో దూర్వాస మహర్షి వచ్చి పడ్డాడు. వస్త్ర విహీననైన నన్ను చూచాడు. నాకు భయం వేసి ఒక కమలిని రూపం ధరించాను. నా రెండు కాళ్ళు రెండు కమలాలు, రెండు చేతులు రెండు కమలాలు, ముఖంతో సహా తక్కిన శరీరమంతా ఒక కమలం. ఈ విధంగా పంచకమలినిగా మారాను. అయినా దూర్వాసుని కోపం చల్లారలేదు. ఆయన మండిపడిపోతూ, పాపాత్మురాల, నీవు వంద సంవత్సరాల వరకు ఇలాగే పడి ఉండు అని శపించి క్షణంలో అంతర్ధానమయ్యాడు. నేను కమలినైనా భగవద్గీత పదవ అధ్యాయం యొక్క మహత్యం వలన నా వాక్కునకు హాని ఏర్పడలేదు. అట్టి పంచకమలినైన నన్ను దాటిపోవడమే నీవు చేసిన అపరాధం. అందువల్ల నీకీ అవస్థ వచ్చింది. పక్షిరాజా, నీవు నా ఎదుట ఉండటం చాలా ఆనందంగా ఉంది. ఈనాటితో దూర్వాసుని శాపావధి అంటే నూరు సంవత్సరాల కాలం గడిచిపోయింది. నేను పఠించే ఆ ఉత్తమ అధ్యాయాన్ని నీవు కూడా విను. విన్నంత మాత్రాననే నీ పాపం నశిస్తుంది.
నీకు కూడా విముక్తి లభిస్తుంది అని చెప్పి ఆ అధ్యాయాన్ని శ్రావ్యంగా చదివింది. ఆమెకు ముక్తి లభించింది. ఆమె నాకిచ్చిన కమలమే నీ పాదాల ముందుంచాను అని చెప్పి పక్షి ప్రాణం వదిలింది. ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. ఆ పక్షి దశమాధ్యాయ ప్రభావం వల్ల ఉత్తమ బ్రాహ్మణ వంశంలో జన్మించింది. అతడే మన ఎదుటనున్న ధీరబుద్ధి భృంగిరిటి. జన్మతః అభ్యాసం చేయడం వల్ల శైశవావస్థ నుండి వీనికి గీత దశమాధ్యాయం కంఠస్థమయ్యింది. దీని అర్థచింతన వలన ఇతడు సర్వభూతాంతర స్థితుడైన శ్రీ మహావిష్ణువును ఎల్లప్పుడూ దర్శించుకొనుచూ ఉంటాడు. ఈతని స్నేహపూర్వకమైన దృష్టి ఏ జీవిపై ప్రసరిస్తుందో ఆ జీవి త్రాగుబోతైనా బ్రహ్మ హత్య పాతకుడైనా కూడా ముక్తిని పొందగలడు. పూర్వజన్మలో కూడా ఈ అధ్యాయాన్ని అభ్యాసం చేయడం వలన వీనికి దుర్లభమైన తత్వజ్ఞానం కూడా లభించింది. ఆ విధంగా ఈ బ్రాహ్మణుడు జీవన్ముక్తిని కూడా పొందాడు. అందుచేత ఇతడు పయనిస్తున్న దారిలో ఇతని కూడా నేను సహాయంగా వెళుతూ ఉంటాను. భృంగిరిటి, తెలుసుకున్నావు కదా ఈ పదవ అధ్యాయ మహిమ అన్నాడు శివుడు. పార్వతీ, ఈ విధంగా భృంగిరిటికి చెప్పిన సమస్త పాపనాశకమైన భగవద్గీత పదవ అధ్యాయ మహత్యాన్ని నీవు కూడా విన్నావు కదా. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ పదవ అధ్యాయాన్ని వింటే చాలు, అన్ని ఆశ్రమాలను నియమబద్ధంగా పాటించిన ఫలితం ఆవశ్యం చేకూరుతుంది అని పరమశివుడు చెప్పాడు. ఇది భగవద్గీత పదవ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.